రామోస్ టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
అండర్ 14 క్రికెట్ టీం సెలక్షన్ లో రాజకీయ జోక్యం తగదు - దండు శివప్రసాద్. మంచు ఫెర్రర్ క్రీడలకు ఇంత అవకాశం ఇస్తే సద్వినియోగం చేసుకోకుండా రాజకీయ జోక్యం చేసుకుని ఆయనకు చెడ్డ పేరు వచ్చేలాగా ప్రవర్తిస్తున్నారని శివప్రసాద్ దండు అన్నారు. జిల్లా స్థాయి క్రికెట్ క్రీడాకారుల ఎంపికలో అవకతవకలు జరుగుతున్నాయంటూ క్రికెట్ అకాడమీ నిర్వాహకులు క్రికెట్ కోచర్ శివప్రసాద్ దండు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు క్రికెటర్ల ఎంపికలో జోక్యం చేసుకోవడం అవకతవకలకు కారణమవుతుందని తెలిపారు. రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఏ విధంగా సెలక్షన్ కమిటీ చైర్మన్ గా ఉంటారని ప్రశ్నించారు. చైర్మన్ గా ఉన్న వ్యక్తే క్రికెట్ కోచింగ్ సెంటర్ నిర్వహిస్తూ ఆయనే సెలక్షన్స్ లో కీలక పాత్ర పోషిస్తూ ఆయన అకాడమీలోని క్రీడాకారులను ఎంపిక చేస్తున్నారంటూ ఆరోపించారు. క్రీడాకారుల ఎంపికలో రాజకీయాల జోక్యం కారణంగా అర్హత కలిగిన క్రీడాకారుడు నష్టపోతున్నారని వాపోయారు. ఇప్పటికైనా క్రీడాకారుల ఎంపికలో రాజకీయ జోక్యాన్ని నివారించాలని శివప్రసాద్ కోరారు.
అనంతపురం జిల్లాలో అండర్ 14 బాయ్స్ సెలక్షన్ ప్రాబుల్ మ్యాచెస్కు జిల్లా మొత్తం వచ్చినటువంటి ప్లేయర్లందరికీ మేము హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము కూడా ఒక క్రికెట్ నడుపుతున్నాము, ఆ ఉద్దేశంతో పిల్లలందరికీ స్వాగతం తెలుపుతున్నాము. సో ఈ సందర్భంలో నేను కూడా గత 4 సంవత్సరాల నుంచి క్రికెట్ ఫీల్డ్లో ఉన్నాము. చాలామంది పిల్లల్ని ఆడించుకుంటూ వెళ్తున్నాము ఇక్కడ అనంతపురం టౌన్లోనే. సో ఈ దీంట్లో మనకు ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ఏంటంటే మనకి అనంతపురం ఒక దేవునిగా భావించే మాంచు ఫెర్రర్ గారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఇంత పిల్లలకి గ్రౌండ్లు, ఈ నెట్స్, ఇంత ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఆ దేవుని కోసం మనం ఎంతైనా చేయాలి. ఎందుకంటే క్రికెట్లో అది ఒక ఆయన ఎన్నో సంవత్సరాలు కష్టపడి తెచ్చిన ఈ దీంట్లో మేము ఈ గత 4 సంవత్సరాల నుంచి ఒకటే అడుగుతున్నాము, పెద్ద ఆయన చేసిన దానికి సార్థకం తెలియాలంటే ఇక్కడ అసోసియేషన్ నందు పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్లు, బంధు ప్రీతి లేకుండా సెలక్షన్ జరిగితే పిల్లలందరికీ, జిల్లాలో ఉండే పిల్లలందరికీ న్యాయం జరుగుతుందని మేము 4 సంవత్సరాలుగా జిల్లా అసోసియేషన్ అందరినీ సార్ మాంచు ఫెర్రర్ గారిని చాలాసార్లు కలిసాము. ఈ విషయంలో సార్ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ప్రతిసారి టైం వస్తుంది, దానికి కూడా ఏదో రోజు టైం వస్తుంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. దీంట్లో కొన్ని జరుగుతూ ఉంటాయి, అది ఖచ్చితంగా మేము ఫుల్ఫిల్ చేయడానికి ఉన్నామని చెప్పేసి సార్ కూడా చాలాసార్లు చెప్పారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే ఉన్నారో కోచ్లుగా ఉన్న వాళ్ళే, వాళ్ళే సెలెక్టర్లు, వాళ్ళే కోచ్లుగా వస్తున్నారు. ఎక్కడైతే సెంటర్లో ప్రాక్టీస్ చేస్తున్నా ఆ సెంటర్ కోచ్గా చైర్మన్ కానీ సెలెక్టర్ కానీ రావడం వల్ల ఏమవుతుందంటే ఆ సెంటర్లో ఉన్న పిల్లలకి కానీ వాళ్ళకి అనుకూలంగా ఉన్న పిల్లలకి సెలక్షన్ దొరుకుతుంది, జిల్లాలో ఉండే ప్లేయర్లకి, పిల్లలకి, కష్టపడే పిల్లలకి సెలక్షన్ దొరకదు అనేది మా అభిప్రాయం. ఇక్కడ ఎవరు పలానా వాళ్ళని అడిచాల అభిప్రాయం కాదు. ఇక్కడ క్రికెట్ అనేది ఎవరి ఒకరి కోసం కాదు. ఇది ఆయన పెద్ద మంచి అభిప్రాయంతో గ్రౌండ్లు తీసుకొచ్చారు, దానికోసం పిల్లలందరూ డెవలప్ కావాలి. ఆయన పెట్టిన అనంతపురం జిల్లాలో పిల్లలందరికీ స్పోర్ట్ కల్చర్ రావాలి అని ఒక ముఖ్య ఉద్దేశం. కానీ ఈ ముఖ్య ఉద్దేశాన్ని కిందన అసోసియేషన్ కావచ్చు, దాంట్లో ఉన్న కొంచెం రాజకీయ నాయకులు కావచ్చు, దాన్ని ఉపయోగించడం ఏం చేస్తున్నారంటే ఈ కల్చర్ పెట్టిన ఆ కల్చర్లో మేమే ఉండాలా అనే ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నారు. సో అక్కడ మేము అడుగుతున్నాము, ఇది కాదు, పిల్లలకి న్యాయం చేయాలి, ఆడాలని మనం చాలాసార్లు కూడా అసోసియేషన్లో సెక్రటరీ గాను ప్రెసిడెంట్ గాను క్వశ్చన్ చేస్తున్నాము, అడుగుతున్నాం. ఓకే, ఇప్పుడు ఆయన సెలెక్టర్గా కోచ్గా వచ్చినప్పుడు అంటే పొలిటికల్గా ఉండి కోచ్గా వచ్చి మీకే ఒకసారి ఆలోచించుకుని మీరే ఆ పోస్ట్ లేకపోతే మీరు కోచ్గా ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, మీ పిల్లలు ఆడితే మాకు వేరే వాళ్ళకి సెలెక్ట్ చేస్తారా, మీ పిల్లలకి సెలెక్ట్ చేస్తారా? అది ఆయనకే తెలుసుకో, ఆయన విజ్ఞతగా వదిలేస్తాం మేము. ఎందుకంటే నేను ఎంత చేస్తున్నానని జిల్లాలో ఉండే వాళ్ళకే తెలియజేస్తున్నాం. అది ఆయన పర్సనల్ విషయం. అది ఆయనే కోచ్, ఆయనే సెంటర్ కోచ్, ఆయనే సెలెక్టర్, ఆయనే చైర్మన్. గత 5 సంవత్సరాలు అదే చేస్తున్నాడు. నాది ఒక ప్రైవేట్ అకాడమీ, నేను ఎక్కడ ఏ పిల్లలకి సెలక్షన్ ఇస్తాను కానీ ఇంకోటి చెప్పాను. నేనేమంటే నా దగ్గర వచ్చిన పిల్లలకి ఫిజికల్ స్టాండర్డ్ కోసము క్రికెట్ నేర్చుకుంటే చాలా, నా దగ్గర 2 గంటలు సాయంత్రం పొద్దున సాయంత్రం 2 గంటలు స్పెండ్ చేస్తే చాలు మా పిల్లడు ఆరోగ్యంగా ఉంటారు ఉద్దేశంతో ముఖ్యంగా నా దగ్గరికి వస్తారు. క్రికెట్ కావాలన్నా నా దగ్గర కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి. నా దగ్గర ఒక గ్రౌండ్ ఉంది, నాకు ఫుల్ ఫ్లెడ్జ్ గ్రౌండ్ ఉంది, 4 నెట్స్ ఉన్నాయి, ఫ్లడ్ లైట్స్ ఉన్నాయి. నా దగ్గర 4 స్పెషలైజ్డ్ కోచ్లు ఉన్నారు, నా దగ్గర క్వాలిఫైడ్ కోచ్లు 4 నా దగ్గర ఉన్నారు. సో నాకు క్వశ్చన్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఎక్కడ ఎవరికి సెలక్షన్ చేపిస్తాననే వాళ్ళలాగా నేను ఎవరి దగ్గర హామీ తీసుకోలే. నేను ఓన్లీ కష్టపడుతున్నది ఏమంటే కోచింగ్ చేస్తున్నాము, గ్రౌండ్ ప్రొవైడ్ చేస్తున్నాము, బాల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము, సొంతంగా మా డబ్బులతో చేసి అన్ని చేస్తున్నాము. వాళ్ళతో ఫీజు కలెక్ట్ చేస్తున్నాము, like private schools and corporate schools లాగా మేము చేస్తున్నాం. దాంట్లో వాళ్ళకి ఎలా తప్పు అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే నా వర్క్ చేస్తున్నాను. నా అకాడమీని కూడా రిజిస్ట్రేషన్ ఫర్మ్ కూడా రిజిస్టర్ చేశాను. ఎటువంటి పరిస్థితుల్లో క్వాలిఫైడ్ కోచ్లు పెట్టినాను, 4 కోచ్లు మన దగ్గర. ఇది లేదు కదా మా బాధ. అసలైన క్రికెటర్ ఎక్కడి నుంచి వస్తారు? జిల్లాలో వందల మంది క్రికెటర్లు ఉన్నారు. గత 40 సంవత్సరాల నుంచి ఆడిన పెద్ద కురుబుద్ధులు ఉన్నారు. క్రికెట్ గురించి ఇట్లా బ్యాట్ పట్టుకుంటే వాళ్ళు ఆడగలరా, కెపాసిటీ ఉన్న సెలెక్టర్లు ఉన్నారు, కోచ్లు ఉన్నారు. కానీ వాళ్ళని పక్కకు తప్పించి ఉద్దేశపూర్వకంగా కొంతమందిని తెస్తున్నారు. ప్రతి సంవత్సరం మీరు కావాలంటే 4 సంవత్సరాల డేటా ఎన్నికి తీసుకోండి, కోచ్లుగా ఎవరు వచ్చారు, సెలెక్టర్గా ఎవరు వస్తారు, చైర్మన్గా ఎవరున్నారు, అది తీసుకోండి చాలు తెలుస్తుంది. నన్ను ఒకటే కాదు, యాజ్ ఎ పేరెంట్ మీరు ఇంతకు అడుగుతున్నారు, యాజ్ ఎ పేరెంట్గా ప్రతి ఒక్క పేరెంట్ పర్సనల్గా అడగండి. మీరు నా ఆవేదన కాదు, వాళ్ళ ఆవేదన మీకు తెలియజెప్తారు. అప్పుడు మీకు క్రికెట్ అంటే ఏంది, ఎక్కడ జరుగుతుంది, లోటుపాట్లు అనేది అందరికీ తెలియాలనే మా ఉద్దేశం. అంటే క్రికెట్ రాజకీయంలో క్రికెట్లకి రాజకీయ జోక్యం ఉండకూడదు. జిల్లా కమిటీలో మాకు వేరే దాంట్లో పని లేదు. మన అనంతపురం జిల్లాలో ఈ విధంగా ఉండడం అనేది ఒక సెంటర్ నుంచి 5 మంది 6 మంది ఒకే సెంటర్ నుంచి ఆడితే మిగతా వాళ్ళకి ప్రాక్టీస్ ఆడిచ్చు. ఓకే, టాలెంట్ ఉండి ఎట్లా గుర్తిస్తున్నావు నువ్వు? ఇప్పుడు వస్తున్నారు మ్యాచ్ సెలక్షన్ అంటారు, జస్ట్ ఒక 4-5 బాల్ ఆడిచ్చేస్తారు, ఓకే సెలెక్ట్ అని రాసేస్తారు, బుక్లో రాసుకున్నారు, పంపించేస్తారు. అది ఎంతవరకు న్యాయం? క్రికెట్ ప్లేయర్ ఎట్లా గుర్తిస్తారు? న్యాయం జరగలేదు, మా బాధ జరగట్లేదు. అంటే ఒరిజినల్ క్రికెటర్లు కాదు, ఒరిజినల్గా క్రికెట్ ఆడి మంచి స్థాయి క్రికెట్. ఇప్పుడు మనం కలెక్టర్గా ఎవరు వస్తారు? ఐఏఎస్ పాస్ అయిన వాళ్ళు వస్తారు. కానీ ఇప్పుడు ఐఏఎస్ కాదని చెప్పేసి జస్ట్ కన్ఫర్ట్ ఐఏఎస్లు వచ్చేస్తే ఇప్పుడు కలెక్టర్ హోదాలో ఎన్ని రోజులు పెడతారు? ఇన్ఛార్జ్ పదవిలో పెడతారు. ఆయన ఎవరైతే ఈ విధంగా ఫీల్ అవుతున్నారో వాళ్ళకన్నా మంచి క్రికెటర్ బెటర్ పొజిషన్లో ఉండి మంచి స్థాయిలో ఉండే వాళ్ళు ఉన్నారు. సెలెక్టర్ రావడానికి వాళ్ళు విల్లింగ్ ఉన్నారు. వాళ్ళకి వీళ్ళు మెసేజ్ పాస్ చేయట్లేదు. మీరు రండి సెలెక్షన్ చేద్దాం, పిల్లల భవిష్యత్తు చూద్దాం అనే ఏ ఒక్కరు ఆలోచించట్లేదు.
నా పేరు ఈ అండర్ 14 సెలక్షన్ చైర్మన్గా ఉంటున్నాను. ఈ సెలక్షన్ ఈసారి స్పందన ఎక్కువ ఉంది. మెంబర్స్ 230 మెంబర్స్ వచ్చారు. ఇంతకుముందు మామూలుగా ఎప్పుడు 150 అట్లా అలా వచ్చేవాళ్ళు, ఈసారి ఎక్కువ ఉంది. కాబట్టి మాకి చాలా వర్క్ ఉంటుంది దీంట్లో. దీని టీం ఎలా తీస్తారంటే నెక్స్ట్ ఇప్పుడు సెలక్షన్ దీంట్లో batsmen wise, bowler wise separate separate select చేసేసి దాంట్లో టాలెంట్ వాళ్ళని వాళ్ళు ప్రాబుల్స్గా సెలెక్ట్ చేసేసి ప్రాబుల్స్లో ఉండి ప్రాబుల్స్ కంటే కనీసం ఓ 4 టీమ్స్ చేస్తాం దాన్ని. ఎందుకంటే ఇప్పుడు 230 నుండి 60 చేయాల. దీంట్లోనే మాకు కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా కూడా దానివల్ల కరెక్ట్గా టాలెంట్ ఉన్న వాడిని లిఫ్ట్ చేస్తాం. మళ్ళీ అక్కడ వచ్చేసి మ్యాచెస్ ఉంటాయి, మామూలు మ్యాచెస్. ఆ మ్యాచెస్లో పర్ఫామ్ చేసిన వాళ్ళని మెయిన్ టీంకి, టీము 15 ఉంటుంది, అండర్ 14 డిస్ట్రిక్ట్ టీము. ఇప్పుడు ఏమంటే పుట్టపర్తి సపరేట్ లేదు, అంతా కలిపే కంబైండ్ ఇది. ఎందుకంటే ఇంకా క్రికెట్లో డివైడ్ కాలేదు ఇది, కాబట్టి అంతా కలిసే టీము. దానికి క్రౌడ్ కూడా ఎక్కువ ఉంది. పుట్టపర్తిను ఇది రెండు కలిపి, అనంతపూర్ రెండు కలిపి పొలిటికల్ జోక్యం ఉంటుందంటే ఇంకా క్రికెట్ నాశనం అయిపోయినట్లే. పొలిటికల్ అయితే ఎప్పుడు ఉండదు దీంట్లో. కార్పొరేట్ కాకముందు నుండి నేను క్రికెట్ సెలక్షన్ దాంట్లో ఉన్నాను. నేను పొలిటికల్ దీంట్లో 5 పైసల భాగం కూడా ఇన్వాల్వ్గా రాలేదు. నేను ఇది ఫస్ట్ టైం కాదు, చెప్పేది నేను ఒక్క నిమిషం. నేను ఫస్ట్ టైం కాదు, నేను ముందు నుండి ఇది నేను థర్డ్ టైం కార్పొరేటర్గా ఉండేది, చెప్పేదండి. అప్పటి నుండి ముందు నుండి చేస్తాను, కంటిన్యూ చేస్తానే ఉన్నాను. చేస్తాను కాబట్టి వచ్చినాను. సేమ్ సేమ్ అదే పరిస్థితిలోనే సేమ్ దానికి ఇంత ముందు నుండి చేస్తాను. నేను ఏది ఫస్ట్ టైం అయితే కాదు నేను దీన్ని చేస్తాను. ఇది ఇంత ముందు నుండి నేను క్రికెట్ ఇడిచిపెట్టి క్రికెట్ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను ఓ సీనియర్ ప్లేయర్గా దీనికి వెళ్ళి క్రికెట్ అసోసియేషన్కి పనిచేస్తూ అప్పుడు కూడా ఉన్నాను నేను పొలిటికల్ గానీ. ఇప్పుడు ఇదే కొత్త ఏం కాదు, నేను ఇప్పుడు నుండి ఏం కొత్తగా వచ్చి ఈ పొద్దు వచ్చిండేది కాదు. నేను ఇంత ముందుగానే పొలిటికల్ ఉన్నాను, క్రికెట్ సేవ చేస్తానే ఉన్నాను. మళ్ళీ ఇంకోటి, నేను ఫ్రీ సేవ చేస్తాను. అందరిలాగా ఉండలే, కోచింగ్ సెంటర్లు పెట్టి డబ్బులు ఒకరితో ఉండలే, ఎంత కలెక్ట్ చేయడం లేదు. నేను ఫ్రీగా వాలంటరీగా చేస్తాను. ఇది కూడా అదే సేమ్ దాన్నే వర్క్ మీద చేస్తాను అంతే. నేను 25 ఇయర్స్ నుండి నేను ఉచితంగా చేస్తాను, క్రికెట్ పని చేస్తాను. దాన్ని గుర్తించేసి అసోసియేషన్ ఉండే ఎప్పటికీ నన్ను ఉండే పొలిటికల్ సీనియర్లు వాళ్ళు వాళ్ళు సెలెక్టర్లుగా వచ్చేస్తారు. వాళ్ళు ప్లేయర్ టాలెంట్ బట్టి తీస్తారు. లోదా ఇక్కడే లోదా ఏం దాని మీద ఏముంది, అది ఏదో మీరంతా సెక్రటరీ గారితో తెలుస్తుంది. అవి అంత లోతుగా అంటే నాకేం తెలుసు చెప్పండి. సీనియర్ ప్లేయర్గా నన్ను సెలెక్టర్గా తీసుకుంటాను.